Hello friends, welcome back to our YouTube channel Shiba Veeran official. So friends, మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా భార్యకైతే విపరీతంగా చెవి నొప్పి అయితే వచ్చిందనమాట. సో అలా అని మేము హాస్పిటల్కి అయితే వెళ్దామని బయలుదేరామన్నమాట. పొద్దున్నుంచి నేను లేను ఇంట్లో. అయితే మా భార్య నాకు కాల్ చేసి నాకు ఇలా చెవి నొప్పి వస్తుంది అంటే సరే అని బయలుదేరామన్నమాట హాస్పిటల్కి. నేను మస్తు సార్లు హాస్పిటల్కి అయితే వెళ్ళాను, కానీ ఇంత హాస్పిటల్ అయితే చూడలేదు. మేము చెవి నొప్పి అని మేము హాస్పిటల్కి వెళ్ళాము. సో అక్కడ డాక్టర్ అయితే సమయానికి లేకుండే అక్కడ ఉన్న నర్స్ అయితే ఏం చేసిందంటే, మేము చెవి నొప్పి అని మేము హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఉన్న నర్సు మా ఆవిడకు బీపీ చెక్ చేస్తుంది అనమాట. ఇదేందండి, మేము చెవి నొప్పి గురించి వస్తే మీరేందండి బీపీ చెక్ చేస్తున్నారు, చెవికి బీపీకి ఏం సంబంధం ఉంటుంది అని అడిగేసరికి కొంచెం ఇట్లా కంగారు పడి ఇక అప్పటికి బంద్ చేసింది అనమాట. వేరే వైటల్స్ కూడా చెక్ చేయకుండా ఆపేసింది. మేము వెళ్ళేసరికి అయితే డాక్టర్ అయితే లేకుండే. సో అక్కడ నర్సు చెప్పింది, కొద్దిసేపు అయితే కూర్చోండి, ఇప్పుడే బయటికి వెళ్ళిండు వస్తాడని చెప్తే మేము వెయిట్ చేసినాము. అయితే ఇక్కడ మా భార్యకు చెవి నొప్పి ఉన్నా కూడా నాతో అయితే ఫన్నీగా ఉందన్నమాట. నేను కూడా ఆమెకైతే ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తున్నాను. కానీ అక్కడ స్మెల్కు అదానికైతే మా ఆవిడ అయితే అసలు ఇరిటేషన్గా, చాలా ఇరిటేషన్గా ఫీల్ అయింది. కాకపోతే తప్పదని ఇక అలాగే ఉండిపోయినాము. సో చాలాసేపటికైతే డాక్టర్ వచ్చినాడు. అక్కడ చూపించుకొని బయటకు వచ్చినాం మేము. తప్పకుండా మేము బయటికి వస్తే మాత్రం ఇక్కడ మా ఇంటి దగ్గరనే ఒక జ్యూస్ పాయింట్ అయితే ఉంటుంది. మేము ఇక్కడ ఏదో ఒక జ్యూస్ అయితే తప్పకుండా టేస్ట్ చేస్తాము. అక్కడ ఒక మినిమం పది పదిహేను రకాల జ్యూసెస్ అయితే దొరుకుతాయి అన్నమాట. సో మేము అందులో ఒక ఆరేడు వరకు ఇప్పటి వరకు అయితే టేస్ట్ చేసాము. మేము ప్రోమోగ్రానేట్ కానీ, పైనాపిల్ కానీ, యాపిల్ కానీ, గ్రేప్స్ కానీ, ఇలా రెండు మూడు రకాలైన చాలా ఇప్పటి వరకు అయితే సెవెన్ అయితే టేస్ట్ చేసాము. ఇంకా మిగతా అయితే కూడా చేస్తాము. ఎందుకంటే ఇక్కడ మేము తప్పకుండా ఏదైనా ఒకటి టేస్ట్ చేసిన చేసేంత వరకు ఇంటికి అయితే వెళ్ళాము. సో ఈసారి మేము గ్రేప్ జ్యూస్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చినామన్నమాట. ఇతనైతే చాలా బాగా చేస్తాడు. సో ఈసారి గ్రేప్ జ్యూస్ ఎలా ఉందన్నది మీకు మా ఆవిడ అయితే చెప్తుంది.
జ్యూసెస్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. నాకైతే జ్యూసెస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను ఎక్కువ ఏ జ్యూస్ తాగుతా అంటే pomegranate juice, black grapes and watermelon. ఈ జ్యూసెస్ అంటే నాకైతే చాలా ఇష్టం. ఇది మా ఇంటి దగ్గరనే ఉంటుంది అన్నమాట. మేము బయటికి వెళ్ళినప్పుడల్లా ఎక్కువ, నేను ఒకప్పుడు సమోసా తినేదాన్ని. ఇప్పుడేమో మా హస్బెండ్ సమోసా తినొద్దు అని చెప్పి జ్యూస్ అన్నమాట. నేనైతే అది ఒకవేళ మంచి లేకపోయినా కూడా నేనైతే ఇష్టంతో తాగుతాను అన్నమాట జ్యూస్.
ఇంకా మేము ఎక్కువ జ్యూస్ తాగడం కారణం ఏంటంటే నేను వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇలాంటి జ్యూస్ ఎక్కువ తాగితే కొంచెం డైట్ చేస్తే కూడా బక్కగా అవుతారు కదా, అందుకోసం కొంచెం ఆ ఆలోచన ద్వారా కూడా మేము ఎక్కువ జ్యూసులు తాగుతున్నాం అన్నమాట ఈ మధ్య. ఇంకా నాకు జ్యూస్ అతను కూడా చాలా బాగా జ్యూస్ చేస్తాడనమాట, నీట్గా ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఇంకా చాలా బాగా చేస్తాడనమాట. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి, నేనైతే ఫుల్ వీడియో పెట్టినాం కదా నేను ఎక్సర్సైజ్ చేసే వీడియో. అయితే నేను థర్టీ డేస్ ఛాలెంజ్ తీసుకున్నాను అనమాట. ఈ థర్టీ డేస్లో నేను ఎంత వెయిట్ లాస్ అవుతున్నా కూడా మీకు వీడియో ద్వారా చెప్తాను అనమాట. అందుకే ఇలాంటి మంచి మంచి ఫుడ్ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా డైలీ నేను ఫ్రూట్స్ కూడా తింటా ఇంట్లో. ఇంకా మీకు వెయిట్ లాస్ గురించి ఇంకేమైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా ట్రై చేస్తున్నాను అనమాట వెయిట్ లాస్ కోసం. కొంచెం నా పొట్ట అయితే తగ్గి తగ్గింది. ఫోర్ డేస్ అవుతుంది నేను ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి. ఇంకా వామ్ వాటర్ తాగుతున్నా, ఇంకా జీలకర్ర వాటర్ కూడా తాగుతున్నా అనమాట. ఇలా తాగడం వల్ల ఏంటంటే.